ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి హైకోర్టు సీనియర్ న్యాయవాది శ్రీ బొజ్జా తారకం గారి 9వ వర్ధంతి సందర్భంగా ఎస్సీ ఎస్టీల సమస్యల మీద రాష్ట్ర ప్రభుత్వానికి మీడియా ద్వారా కొన్ని సమస్యలను తీసుకువెళ్లాలని ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన 2004లోనే దేవీపట్నం ఈ ప్రాంతం అంతా కూడా పర్యటించి పోలవరం ప్రాజెక్టు విషయంలో ఆదివాసీలను చైతన్యం చేయడం జరిగింది. ప్రధానంగా ఈరోజు ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి మా డిమాండ్స్ ఏంటంటే, గత ప్రభుత్వం ఇళ్ల గృహ నిర్మాణాల కోసం 68,361 ఎకరాలు సేకరించింది. ఇందులో సగం భూమి గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, మిగతా సగం భూమి ప్రైవేట్ భూమి సేకరించారు. అందులో 20,000 ఎకరాల వరకు కూడా డిఫార్మ్ పట్టాలు ఉన్నాయి. సో అర ఎకరాలు ఇచ్చారు చాలామందికి. ఇంచుమించు 40,000 కుటుంబాలుకి కాంపెన్సేషన్ ఇచ్చారు, భూమి కాంపెన్సేషన్ ఇచ్చారు. కానీ కొత్త భూసేకరణ చట్టం ఏం చెప్తుందంటే భూమి కాంపెన్సేషన్తో పాటు R&R package కూడా ఇవ్వాలి. 2224 జీవో కింద 10 లక్షల రూపాయలు R&R package ఇస్తామని ప్రభుత్వం జీవో కూడా విడుదల చేసింది. ఈ మేరకు 4,000 కుటుంబాలకి, 40,000 కుటుంబాలకి 4,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం చెల్లించాల్సి ఉంది. గత ప్రభుత్వం ఇవ్వలేదు, ఈ ప్రభుత్వం వెంటనే చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అసలు ఈ భూసేకరణ R&R ఇవ్వకుండా అసలు భూసేకరణే చేయకూడదు. భూసేకరణ చేశారు కాబట్టి ఆ భూసేకరణ చేసినటువంటి కలెక్టర్ల మీద కేసులు నమోదు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. కొత్త భూసేకరణ చట్టంలో సెక్షన్ 46 ఏం చెప్తుందంటే R&R ఇవ్వకుండా ఆ భూమిని ఉపయోగించకూడదు. ఆ భూమిని గృహ నిర్మాణాలకైతే గృహ నిర్మాణం చేయకూడదు, ప్రాజెక్టులకైతే దేని నిమిత్తం అయితే తీసుకున్నారో అది ఉపయోగించకూడదు, పూర్తిగా R&R చెల్లించేటంత వరకు అని కొత్త భూసేకరణ చట్టంలో సెక్షన్ 46 చెప్తుంది. కాబట్టి ఈ మేరకు నిబంధనలకు విరుద్ధంగా భూసేకరణ చేసి ఇప్పటివరకు కూడా R&R package చెల్లించినటువంటి ప్రభుత్వం వెంటనే చెల్లించాలి. ఈ మేరకు కలెక్టర్ల మీద కూడా కేసులు నమోదు చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా జీలుగుమిల్లి మండలంలో ఇప్పుడు నేవీకి సంబంధించినటువంటి ఆయుధ ఫ్యాక్టరీ ఒకటి తీసుకురావాలని ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. గత ప్రభుత్వ హయాంలోనే ఇది ప్రతిపాదన వచ్చింది. అయితే అక్కడ గ్రామస్తులందరూ కూడా తీర్మానాలు చేయడం వల్ల, వాళ్ళందరూ కూడా ఆందోళన చేయడం వల్ల ఆ ప్రభుత్వం విరమించుకుంది. ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మళ్ళీ ఆ ప్రతిపాదన తీసుకొచ్చి అక్కడ పెట్టాలని ప్రయత్నిస్తున్నారు. దీంట్లో ఎంపీ పాత్ర కూడా ఎక్కువ ఎందుకుందంటే ఇక్కడ ఆ పుట్ట మహేష్, ఆయన మహేష్ కుమార్ అన్న ఆయన ఈ నాన్ ట్రైబ్స్ అది 1600 ఎకరాలు. ఈ 1600 ఎకరాల్లో 1500 ఎకరాలు నాన్ ట్రైబ్స్ పేరు మీద ఉన్నాయి. కానీ వాస్తవంగా ట్రైబుల్ ఆక్రమణలో ఉన్నారు. 30-40 సంవత్సరాల క్రితం నుంచే వాళ్ళు లేరు నాన్ ట్రైబ్స్ ఎవరు కూడా భూమిలోని, కానీ పట్టాలు గతంలో వాళ్ళ పేరు మీద ఉన్నాయి. దీన్ని ఏంటంటే ఏదో విధంగా వదిలించుకోవాలని నాన్ ట్రైబ్స్ ప్రయత్నిస్తున్నారు. ఎలాగూ మనం లేము కదా, గిరిజనులు ఉన్నారు, నష్టపరిహారం మనకు వస్తుంది కదా అని వాళ్ళు ఈ భూములన్నీ తీసేసుకోమని ఎంపీల మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు అధికారుల మీద అని. దాంతో పెద్ద ఎత్తున కోట్లాది రూపాయలు వస్తాయి కదా అని చెప్పేసి అధికారులు వాళ్ళు కూడా దీన్ని పట్టుకొచ్చి బుట్టాయిగూడెంలో పెడుతున్నారు. ఇది గ్రామ సభ తీర్మానం వద్దని చేసిన తర్వాత మళ్ళీ అక్కడ పెట్టడం అనేది అది చట్టవిరుద్ధం. కాబట్టి ఈ ఫ్యాక్టరీని, నేవీ ఫ్యాక్టరీని జీలుగుమిల్లి మండల ప్రాంతంలో షెడ్యూల్డ్ ఏరియాలోకి తీసుకురాకూడదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా 1994లో చాలా కీలకమైనటువంటి పాయింట్ ఇది. 1994లో సుప్రీంకోర్టు ఏం చేసిందంటే క్యాస్ట్ సర్టిఫికెట్లు ఆర్డీఓలు మాత్రమే ఇవ్వాలి, తహసీల్దార్ ఇవ్వకూడదని చెప్పింది. కానీ 97లో రాష్ట్ర ప్రభుత్వం రూల్స్ ఫ్రేమ్ చేసింది, క్యాస్ట్ సర్టిఫికెట్లు ఇష్యూ చేసేటటువంటి చట్టాన్ని. రూల్స్ ఫ్రేమ్ చేసినప్పుడు ఏం చేస్తారంటే తహసీల్దారులు ఇస్తారని చెప్పేసి రాశారు. సుప్రీంకోర్టు ఏమో ఆర్డీఓలే ఇవ్వాలని చెప్పింది, ఏడేమో తహసీల్దారులు ఇస్తారని చెప్పేసి ఫ్రేమ్ చేశారు. దీంతో ఏమవుతుందంటే కోర్టుల్లోని అవతల పక్క లాయర్లు వాదిస్తున్నప్పుడు ఆర్డీఓ క్యాస్ట్ సర్టిఫికేట్లు ఇవ్వలేదు కాబట్టి సుప్రీంకోర్టు ఆర్డీఓలు ఇవ్వాలి, తహసీల్దారులు ఇచ్చిన చెల్లవని చెప్పింది కాబట్టి ఆ తహసీల్దారులే ఇచ్చారు కాబట్టి క్యాస్ట్ సర్టిఫికేట్ ఈ కేసు ఎస్సీ కింద పరిగణించడానికి లేదు అని ఎస్సీ ఎస్టీ కేసులు పోతున్నాయి. రాజమండ్రి కోర్టులో కూడా అలా పోయినటువంటి కేసులు చాలా ఉన్నాయి. అంటే ఈ పరిస్థితుల్లో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ ప్రకారం ఆర్డీఓలు మాత్రమే క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వాలి. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి రూల్స్ని వెంటనే సరి చేసుకోవాలి. దీని యొక్క నష్టం ఎంతంటే 94 తర్వాత పోటీ చేసినటువంటి ఎమ్మెల్యే కానీ, ఏళ్ళు కానీ, ఎంపీలు కానీ, లేకపోతే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల మీద తహసీల్దార్ సర్టిఫికెట్తో పోటీ చేసిన వాళ్ళు ఎవ్వరూ కూడా ఆ ఎన్నికలు చెల్లవు. ఇప్పుడున్న ఎంపీలతో సహా తహసీల్దార్ ఇచ్చినటువంటి సర్టిఫికెట్లతో ఈ ఎలక్షనే చెల్లదు. ఎవడైనా సుప్రీంకోర్టు ఆర్డర్ కనుక ముందుకు తీసుకొచ్చేసి ఆర్డీఓలు ఇవ్వలేదు కాబట్టి ఇది చెల్లవనంటే అటువంటి అంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకోవట్లేదు. వెంటనే 97 సంబంధించినటువంటి ఆ రూల్స్కి సవరణ చేసి సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా సవరణ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదే కోర్టు ప్రత్యేకంగా ఎస్సీ ఎస్టీ కోర్టు కాదు, అది మొత్తం ఎస్సీ ఎస్టీ కేసులతో పాటు ఇతర కేసులు కూడా వాదించి తీర్పునిచ్చేటటువంటి కోర్టు.
కమిటీ నివాళులర్పించిన
ఆ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే ఎస్సీ ఎస్టీ కేసులు దాని ఒక ఎస్సీ చట్టానికి ఒక అమెండ్మెంట్ తీసుకొచ్చారు 2016 2018లో కూడా.
ఆదివాసీ
4 నెలల్లోనే కేసు పరిష్కారం అయిపోవాలి, 2 నెలల్లో ఛార్జ్షీట్ పెట్టాలి, 2 నెలల్లో కేసు డిస్పోజల్ అయిపోవాలని చెప్పేసి చట్టంలో తీసుకొచ్చారు. కానీ 4 సంవత్సరాలు అయినా అవటం లేదు. ఎందుకంటే ఎక్స్క్లూజివ్ స్పెషల్ కోర్టు కాదు ఇది. ప్రత్యేకంగా ఎస్సీ ఎస్టీ చట్టం కింద నమోదైనటువంటి కేసులు మాత్రమే వాదించే కోర్టు కాదు. మిగతా అన్ని కేసులు కూడా అదే కోర్టుకు వస్తున్నాయి. కాబట్టి రాజమండ్రి కోర్టుని ప్రత్యేకంగా ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి కోర్టుగా, ఎక్స్క్లూజివ్ కోర్టుగా దీన్ని ప్రభుత్వం ప్రకటించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదే టైంలో పోలవరం నిర్వాసితులు 60% పైగా ఎస్సీ ఎస్టీలు ఉన్నారు. ఏళ్ళు సౌకర్యార్థం పోలవరం ప్రాజెక్ట్ అథారిటీని ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాద్లో ఉంది, దీన్ని రాజమండ్రికి తరలించాలి అనేది మా డిమాండ్. దాంతోపాటు ఈ పోలవరం కేసులు, R&R కేసులు, భూ సంబంధించినటువంటి కేసులు వైజాగ్ వెళ్ళాల్సి వస్తుంది. అక్కడ ఉంది, అక్కడ పెట్టారు కోర్టు. దాన్ని రాజమండ్రికి తరలించాలని, ఇక్కడ ఎక్కువ కేసులు రాజమండ్రికి సంబంధించిన, ఈ పోలవరానికి సంబంధించినవి ఉన్నాయి కాబట్టి స్పెషల్ కోర్టు రాజమండ్రి పెట్టాలని, ఏ స్పెషల్ కోర్టు ప్రధానంగా పోలవరం కేసులు వాదించడానికి ఒక కోర్టు రాజమండ్రిలో పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కోనేరు రంగారావు సిఫార్సుల తర్వాత అప్పటి రాష్ట్ర ప్రభుత్వం లెక్కలేస్తే ప్రతి పేద కుటుంబానికి ఎకరం భూమి ఇవ్వడానికి సరిపడగా భూమి రాష్ట్రంలో ఉందని చెప్పేసి ఆ నివేదికలు ఇచ్చారు. ఎక్కడెక్కడ భూమి ఉందో కూడా ఆ ల్యాండ్ కమిటీ ఆయా రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చారు. దీని మీద ఇప్పటివరకు కూడా ప్రభుత్వాలు ఏ విధమైన చర్యలు తీసుకోలేదు. కాబట్టి ఈ కోనేరు రంగారావు భూ కమిటీ సిఫార్సుల మేరకు ప్రతి పేద కుటుంబానికి ఎకరం భూమి కేటాయించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. షెడ్యూల్డ్ ప్రాంతాల్లో వన సంరక్షణ సమితి భూములని, విఎస్ఎస్ భూములని ఉంటాయి. అవి జాయింట్ ఫారెస్ట్ మేనేజ్మెంట్ అని ఆ ఫారెస్ట్ వాళ్ళకి అక్కడ ఉండేటటువంటి గిరిజనులకి మధ్య జాయింట్ ఫారెస్ట్ మేనేజ్మెంట్ అని చెప్పేసి కింద నడుస్తాయి. అవి లక్షలాది ఎకరాల భూములు ఉన్నాయి. గిరిజన మంత్రిత్వ శాఖ ఏం చెప్పిందంటే ఆ ఎన్నింటికి కూడా గ్రామ సభలకి అప్పగించమని. ఈవేళ పవన్ కళ్యాణ్ గారి శాఖ వాళ్ళు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా చాలామంది గిరిజనులకి గ్రామ సభలకి ఈ లక్షలాది ఎకరాల భూములు అప్పగించడానికి అవకాశం ఉంది. కాబట్టి దాన్ని వెంటనే ఆ పవన్ కళ్యాణ్ గారు జోక్యం చేసుకుని ఈ మేరకు గ్రామ సభలకి విఎస్ఎస్ భూములు అప్పగించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అలాగే పోలవరం ప్రాజెక్టు ముంపు గ్రామాల్లో అక్టోబర్ 3న, అక్టోబర్ 2 గాంధీ జయంతి, వాళ్ళు అక్టోబర్ 3న పెట్టుకున్నారు. అక్టోబర్ 3న గ్రామ సభలు జరపాలి. ఎందుకంటే గ్రామ సభలు మొక్కుబడిగా జరుపుతున్నారు కానీ గ్రామ సభలు చట్టంలో నిర్దేశించిన విధంగా గ్రామ సభలు జరగట్లేదు. కాబట్టి ఇక అక్టోబర్ 3న జరిగేటటువంటి గ్రామ సభలు ఆ చట్ట ప్రకారం జరపాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇటు జగ్గంపేటలోను అటు ఎటపాక దగ్గర అక్కడ కూడా మీటింగ్లు జరిగినప్పుడు రంపచోడవరం కేంద్రంగా జిల్లా ఇస్తామన్నారు. ముంపు మండలాలన్నింటికి కలిపి ఒక జిల్లా చేస్తామని చెప్పేసి ఆయన ప్రకటించాడు. ఆ విధంగా ఆయన మాట నిలబెట్టుకోవాలి. ఆ తొలి గిరిజన వీరుడు కారం తమ్మన్న దొర పేరు మీద ఆ నామకరణం చేస్తూ రంపచోడవరం జిల్లాని ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా సబ్ప్లాన్ గ్రామాలు దీనికి రంపచోడవరానికి అనుకుని 59 గ్రామాలు ఉన్నాయి. పెదమల్లాపురం కేంద్రంగా, మండల కేంద్రంగా ఆ 59 సబ్ప్లాన్ గ్రామాలకి ఒక మండల కేంద్రం ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నారు. దాన్ని కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. కేఆర్పురం ఐటీడీఏకి కారుకొండ సుబ్బారెడ్డి ఆయన అక్కడ ఉరి తీశారు. అటువంటి స్వాతంత్ర సమరయోధుడు కారుకొండ సుబ్బారెడ్డి పేరు కేఆర్పురం ఐటీడీఏకి పెట్టాలి. గోకవరం మండలంలో కృష్ణపాలెం కాలనీ ఉంది. ఆ కాలనీకి సంబంధించినటువంటి భూసేకరణ ఆ ఎస్సీ కులస్తుల భూములు తీసుకున్నారు. వాళ్ళకి ఇప్పటికీ కూడా నష్టపరిహారం ఇవ్వలేదు. చట్ట ప్రకారం వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వకుండా భూములు ఉపయోగించకూడదు. కానీ R&R colony allot చేసేసారు. ఇతర కులస్తులు నాన్ ట్రైబ్స్ అందరికీ కూడా ఆ కాలనీ ఇచ్చేసారు. కాబట్టి వాళ్ళకి కాంపెన్సేషన్ ఇచ్చేటంత వరకు కూడా ఆ కాలనీకి ఎవరికైతే అలాట్ చేశారో వాళ్ళందరినీ కూడా తొలగించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. తొలగించాలనేది మా ఉద్దేశం కాదు నిర్వాసితుల్ని, కానీ చట్టంలో అలాగుంది, అసలు ఉపయోగించకూడదు అని ఉంది. కాబట్టి ప్రభుత్వం ఎప్పటికైనా ఆ బాధితులకి, ఆ నిర్వాసితులకి వెంటనే భూములు కోల్పోయిన ఎస్సీ కులస్తులకు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. తాళ్ళరేవు మండలం కోరంగి అని ఉంటుంది. అక్కడ 70 ఎకరాలు ఎస్సీ కులస్తుల భూమి అన్యాక్రాంతం అయితే తిరిగి వాళ్ళకి అప్పగించేసేయాలని చెప్పేసి లోకాయుక్త ఆర్డర్ ఇచ్చింది. ఈ ఆర్డర్ని, ఇటువంటి ఆర్డర్స్ రాష్ట్రంలో చాలా, జిల్లాలో చాలా ఉన్నాయి. కానీ ఎస్సీ ఎస్టీలు భూముల విషయంలో తిరిగి అప్పగించే చోట ప్రభుత్వాలు, కలెక్టర్లందరూ కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి జిల్లా కలెక్టర్లందరూ కూడా ఎస్సీ ఎస్టీలు భూములు తిరిగి అప్పగించే విషయంలో తగిన చర్యలు తీసుకోవాలని, కోరంగి భూములు 70 ఎకరాలు తిరిగి అసలు పట్టాదారులైన ఎస్సీ ఎస్టీలకు ఎస్సీలకు అందజేయాలని చెప్పేసి ఆదివాసీ మహాసభగా దళిత బహుజన వ్యవసాయ కార్మిక సంఘం ప్రతినిధులు కూడా ఉన్నారు. ఈ రెండు సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తాం.